అత్యున్నత సింహాసనం పైన ఆసీనుడవై ఉన్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు. మా తండ్రి దేవా, ఈ దినమంతయు మాకు తోడుగా ఉన్నారు నాయన. ప్రభా నాయన, పగలంతా కూడా మా యొక్క పనులలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా రాకపోకలందు, మా ప్రయాణాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మమ్మల్ని ఎంతగానో క్షేమంగా కాపాడి నడిపించారు. మా ఉద్యోగ జీవితాలలో మాకు ఈ దినానికి కావాల్సిన ప్రతి స్కిల్ను కూడా మాకు ఇచ్చారు తండ్రి. దేవానికి వందనములు. మా తండ్రి, మరి ఈ రాత్రి వేళ నీ సన్నిధిలో చేరి ఉన్నాము ప్రభా. మేము అందరం కూడా కుటుంబాలుగా చేరడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా దేవా ప్రభా, నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము, నిన్ను కొనియాడుతున్నాము, నిన్ను ఆరాధిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, నిన్ను స్తుతించడం ఎంతో ప్రాముఖ్యమైన విషయం. మమ్మల్ని సృజించిన దేవా, మాకు ఇంత మంచి స్థితిని ఇచ్చిన దేవా తండ్రి, మాకు కుటుంబాలను ఇచ్చిన దేవా, మా ప్రభా తండ్రి, మాకు ఒక మంచి చక్కటి స్థలాన్ని ఇచ్చిన దేవా, నీకే వేలాది వేల స్తోత్రములు తండ్రి. అది చిన్నదైనా పెద్దదైనా, మా స్థితి ఏ పాటిదైనా ప్రభా తండ్రి, మమ్మల్ని మీరైతే క్షేమంగా కాపాడుతున్నారు. మా కుటుంబాలలో మీరు సమాధానం ఇచ్చారు. దేవా, నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి మేమంతా కూడా నాయన ఉద్యోగ జీవితాల నుంచి ఇంటికి వచ్చినందుకు నీకు వందనములు. మరి పిల్లలు కాలేజెస్ నుంచి, స్కూళ్ళ నుంచి వచ్చినందుకు తండ్రి, అందరూ కూడా క్షేమంగా నడిపించబడి, క్షేమంగా కాపాడబడి తండ్రి, నీవు ఎంతగానైనా మాకందరికి ఇచ్చిన ధన్యతను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి వేళ తండ్రి మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము, కుటుంబాలుగా ప్రార్థిస్తున్నాము, వ్యక్తిగతంగా ప్రార్థిస్తున్నాము ప్రభా. ఈ గొప్ప తరుణము మీరు మాకిచ్చారు. ఇలాంటి గొప్ప కుటుంబ జీవితాన్ని మాకు ఇచ్చినందుకు నీకు వందనములు. మా తండ్రి దేవా, ఏ కుటుంబంలో అయితే అలజడులు ఉన్నాయో, ఏ కుటుంబంలో అయితే సమస్యలు ఉన్నాయో ప్రభా, ఏ కుటుంబంలో అయితే సమస్యలు, మరి కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో ఆ సమస్యల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ దినం మీరు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు నాయన. మా ప్రభా, 32వ కీర్తన, దావీదు కీర్తన తండ్రి 7వ వచనంలో, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు అని దావీదు చెబుతున్నాడు. అవును ప్రభా, అతిక్రమం నుంచి పరిహారం చెందిన ఆ తర్వాతనైనా మరి ఎన్నోసార్లునైనా మరి మేము తిరిగి మరి అలాంటి పాపంలో పడిపోతామేమో, మాకు తెలియకుండానే సాతానుడు అనేక సార్లు తండ్రి మరి పడిపోయేటట్లుగా ప్రోత్సహిస్తూ అనేక విధాలుగా శోధిస్తూ ఉన్నటువంటి ఆ అపవాది నుంచి నాయన మేము తప్పించుకోవడానికి మా దాగుచోటు నీవే తండ్రి. మా ప్రభా తండ్రి, ఒక్కొక్కసారి నైనా అనేకమైన చిక్కులు పెడుతూ అనేకమైన సమస్యలు తీసుకొని వస్తూ ఆ సాతాను మమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అయితే ప్రభా, మా దాగుచోటు నీవే తండ్రి. మేము శ్రమలో చిక్కుకున్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు తండ్రి మా దాగుచోటు నీవే నాయన. మా ప్రభా, మమ్మల్ని రక్షించే దేవుడవు నీవే. మా సమస్యలలో మేమున్నప్పుడు, దిక్కు తెలియని స్థితిలో మేమున్నప్పుడు తండ్రి మా దాగుచోటు నీవే తండ్రి. తండ్రి, శ్రమలో నుండి మమ్మల్ని రక్షించే దేవుడవు నీవే. మా ప్రభా తండ్రి, మమ్మలను ఆ విధంగా రక్షించి ప్రభానైనా మమ్మలను విమోచన గానములతో ఆవరించే దేవుడవు తండ్రి. దేవానికి స్తోత్రములు తండ్రి. దావీదు ఎంత గొప్పగా ప్రభా, ఎంతో చక్కగా మరి పోయెటిక్గా చెప్తున్నాడు. దేవా నీకు స్తోత్రములు. అతడు కష్టంలో ఉన్నప్పుడంతా కూడా నాయన నిన్ను ఆశ్రయిస్తున్నాడు. కష్టంలో ఉన్నప్పుడంతా కూడా నీవే అతనికి ఒక దాగుచోటుగా ఉన్నావని అతడు అంగీకరిస్తున్నాడు. మా ప్రభా తండ్రి, ఒక దాగుచోటు అంటే ప్రభా మాకు 91వ కీర్తన గుర్తుకు వస్తుంది. మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు. ఆయనే నా కొండ, నా కోట, నాకు ఆశ్రయము అని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను అని అక్కడ కీర్తనాకారుడు చెప్తున్నాడు. కాబట్టి ప్రభా, మాకు దాగుచోటు నీవే, మమ్మల్ని రక్షించేవాడవు, మాకు నీడగా ఉండేవాడవు, నీ రెక్కలతో మమ్మల్ని కప్పే దేవుడు మా తండ్రి. ఆ కప్పు స్థలము, ఆ చాటు, నీ యొక్క చాటు, నీ యొక్క రెక్కల చాటు సమస్తము నీవేనాయన. ప్రభా, మా కొండ, మా కోట మీరే అయి ఉన్నారు, మా ఆశ్రయం నీవే అయి ఉన్నారు. దేవా నీకు వందనములు మా తండ్రి. అక్కడే తండ్రి మేము మాకు షెల్టర్ను సంపాదించుకుంటాము, నీడను సంపాదించుకుంటాము. అక్కడే తండ్రి మేము సమాధానం సంపాదించుకుంటాము, శాంతిని, పూర్ణ శాంతిని మేము పొందుకుంటాం దేవా. మా తండ్రి దేవా, మమ్మలను కష్టంలో నుంచి, సమస్యల నుంచి తప్పించే దేవుడవు నీవే. మమ్మల్ని ప్రతి సమస్యల నుంచి కూడా విడిపించి ప్రభా మాకు విమోచన ఇచ్చే దేవుడవు, విడుదలనిచ్చే దేవుడవు తండ్రి. నీ యొక్క చురుకైనటువంటి ఆ ప్రొటెక్షన్ మా ప్రభా మమ్మలను ఎంతగానో కాపాడుతున్నది. ప్రభానైనా సాతాను శక్తుల నుంచి కూడా ఆ శక్తి కాపాడుతున్నది, నీ యొక్క దాగుచోటు కాపాడుతున్నది ప్రభా. మేము ఎప్పుడైతే నీ దాగుచోటులో ఉంటామో సాతాను యొక్క కుతంత్రాలకు మేము లొంగిపోకుండా ప్రభా మీరు మమ్మల్ని ఆవరించి ఉంటారు కనుక నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా.
మా తండ్రి ఆ విధంగా మేము రక్షించబడినప్పుడు తండ్రి మేము ఎంతగానో సంతోషిస్తాం కాబట్టి తండ్రి విమోచన గానములతో తండ్రి మేము ఆవరించబడి ఎంతో సంతోషిస్తాం నాయన. ప్రభా, నీ సన్నిధి మాకెంతో సంతోషం కలిగిస్తుంది. నీ యొక్క సన్నిధి కాంతి మా పైన ఉదయింపజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ దాగుచోటు కొరకు మేము ఎదురు చూస్తున్నాము. మా సమస్యలలో ఎంతమంది నాయన ఈ రాత్రి వేళ సమస్యలలో ఉన్నారేమో తండ్రి, అలాంటి సమస్యలలో ఉన్న ప్రతి ఒక్కరికి మీరు దాగుచోటుగా ఉన్నందుకు నీకు వందనములు. మా తండ్రి ప్రతి ఒక్కరిని నీ ఆశ్రయానికి వచ్చినట్లుగా సహాయం చేయండి. ఎవరు కూడా నాయన భయపడి దిగులు పడి కృంగిపోయి తండ్రి మరి భయంకరమైనటువంటి డిప్రెషన్కు గురై తండ్రి నీకు విరోధమైనటువంటి ఆలోచనలు చేయకుండా ప్రతి ఒక్కరిని కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరు కూడా నైనా మరి విరుద్ధమైనటువంటి ఆలోచనలు కలగకుండా నైనా వారిని మీరు కాపాడమని, సాతాను ఆలోచనలకు లొంగిపోకుండా నీ ఆశ్రయంలోనికి ప్రతి ఒక్కరు వచ్చినట్లుగా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు నాయనా తండ్రి, ప్రతి ఒక్కరిని మీరు కాపాడే దేవుడవు, సంరక్షించే దేవుడవు కనుక నీకు వందనం చెల్లించుకుంటున్నాము. సర్వోన్నతుడా మరి ప్రభా ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. ఏ సమస్యలు ఎవరున్నారో అప్పుల సమస్యలో ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తండి, వారికి విడుదల దయచేయండి నాయన. మా ప్రభా తండ్రి మరి కృంగిన స్థితిలో ఉన్న వాళ్ళను లేవనెత్తండి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వాళ్ళను లేవనెత్తండి. వారికి తగిన ఆశ్రయాన్ని, ఆ ఆశ్రయంను కల్పించండి, సహాయమును అనుగ్రహించండి, మార్గం చూపించండి తండ్రి. దేవా ప్రభా, నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి. మా ప్రభా తండ్రి, అనేకులు తండ్రి ఒక కృంగుదలకు గురవుతున్నటువంటి స్థితిలో ఉన్నారు. దయ ఉంచి సహాయం చేయమని వేడుకొంచున్నాం. ఈ దినమంతయు ప్రభా మీరు మమ్మల్ని కాపాడిన రీతిగా మేము ఎంతగానో కాపాడిన రీతిని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము ప్రభా. ఎవరైనా తండ్రి భయంకరమైన యాక్సిడెంట్లకు గురై తండ్రి మరి చాలా గాయాలు పొందుకొని ఉన్నటువంటి వాళ్ళు ఉన్నట్లయితే తండ్రి ప్రభా వారిని దయ ఉంచి వారికి తగిన ట్రీట్మెంట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు కూడా త్వరగా కోలుకోవడానికి కృప చూపించండి. ఎవరైనా ప్రభా మరి నీ యందు నిద్రించి ఉన్నట్లయితే నైనా ఆ కుటుంబాన్ని ప్రభా మీరు ఆకస్మికంగా మరి ఆ విషయం జరిగినప్పుడు ఎంత కృంగుదలకు గురవుతారు, ఎంత భయంకరమైన వేదనకు గురవుతారు, ఎంత బాధతో ఉంటారు ప్రభా. దయ ఉంచండి నాయన, వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి మరి ఆకస్మికమైన అనారోగ్యానికి గురై ఎవరెవరైతే నైనా హాస్పిటలైజ్ అయినారో ప్రభా, హార్ట్ అటాక్స్ అయినా, బ్రెయిన్ స్ట్రోక్ అయినా, పెరాలిటిక్ స్ట్రోక్ అయినా, దేనివల్లనైనా ప్రభా ఎవరైనా మరి ఆకస్మికంగా గురైనట్లయితే తండ్రి అలాంటి వారిని కూడా మీరు ఆదరించి వారికి త్వరగా స్వస్థత అనుగ్రహించండి ప్రభా. త్వరగా వారు ఇండ్లకు చేరునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
తండ్రి, ఈ దినం ఉద్యోగం పొందుకొని ఎంతో సంతోషంగా ఉన్న ప్రతి ఒక్కరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. వారు అంతకంతకు అభివృద్ధి చెందుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా, వివాహ సంబంధం కుదిరినటువంటి వాళ్ళని బట్టి కూడా నీకు వందనములు. వారికి కూడా సంతోషం అనుగ్రహించండి. వారు ఎంతగానో ప్రభా మరి కృంగిన స్థితిలో ఉన్నప్పటికీ మీరు లేవనెత్తి తగిన సమయంలో సహాయం చేసి ప్రభా సాటి అయిన సహాయాన్ని వారికి అనుగ్రహించినందుకు ప్రభా నీకు వందనములు. వారి ఇళ్లలోనైనా అనేకమైన మరి శుభకార్యములు మొదలు పెట్టుకుంటూ ఉండగానైనా మీరు వారికి తోడుగా ఉండి ఎక్కడ కూడా ఎలాంటి లోటు కలగకుండా ప్రభా ప్రతి ఒక్కరిని కాపాడమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి ప్రతి ఒక్కరి జీవితంలోనైనా ఆ విధంగా మీరు చేస్తారు. ఎవరైనా ఇంకా కుదరలేదని దిగులు పడుతున్నట్లయితేనైనా వాళ్ళని బట్టి మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. త్వరగా వారికి సహాయం చేయండి ప్రభా. వారు కూడా నైనా నిరీక్షణ కలిగి తగిన సమయంలో మీరు సహాయం చేస్తారని విశ్వాసంతో ఎదురు చూడడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. ఇది నైనా సంతానం కలిగిందని ప్రభానైనా మరి కన్సీవ్ అయినట్లుగా శుభవార్త విన్న ప్రతి ఒక్కరి కుటుంబాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. అయితే ప్రభా, సంతానం వైపు కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించి వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. ప్రభా, మీరు కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. ప్రతి కుటుంబంలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఎవరు కూడా దిగులు పడకుండా దుఃఖపడకుండా నాయన ప్రతి ఒక్కరు కూడా నీ అందు భయభక్తులు కలిగి ప్రార్థనా జీవితం కలిగి కుటుంబ ప్రార్థన కలిగి ఉండినట్లుగా సహాయం చేయండి ప్రభానైనా. కుటుంబ ప్రార్థన మరి చక్కగా ప్రతిదినం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబంలో కుటుంబ ప్రార్థన కలిగి ఉంటే ఎంతో ధన్యత, ఎంతో సంతోషము, ఎంతో ఆనందము, సమాధాన స్థితిని వారు కలిగి ఉంటారు. దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం. ప్రతి ఒక్క జీవితంలోనైనా ప్రతి ఒక్క కుటుంబంలో మీరుండమని ప్రార్థిస్తున్నాం. దేవా తండ్రి, అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు స్వస్థపరచండి ప్రభానైనా. వారి కొరకు ఆ వేదన పడుతున్నటువంటి, ఆందోళన పడుతున్నటువంటి కుటుంబ సభ్యుల నిమిత్తము ప్రార్థిస్తున్నాం నాయన. వారు ఎంతగానో ఓపికతో సహనంతో ప్రభా తిరుగుతున్నారు నాయన. వారు ఎంత ఆర్థిక ఇబ్బందులతో గురవుతున్నారో మా ప్రభానైనా కనికరించండి, సహాయం చేయండి. వారు ఎన్ని విషయాలలో కాంప్రమైజ్ కావాలా, ఎన్నో విధాలుగా తండ్రి తమ సమయాన్ని చూసుకోవాలా ప్రభా, అనేక విషయాలను చూసుకోవాలి. దేవా మీరు కనికరించండి. ప్రతి ఒక్కరికి నాయన మీరు సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే కృప, నీకే ఘనత మహిమ ప్రభావంలో ఆరోపించుకుంటున్నాము. నీ యొక్క కృప కొరకు ప్రతి ఒక్కరు ఎదురు చూస్తుండగా మీరు ప్రతి ఒక్కరిని దర్శించండి. ఆ పరిస్థితి నుంచి ప్రతి ఒక్కరికి విడుదలనిచ్చి అందరూ కూడా ఇంటిలో ఉండడానికి సహాయం చేయండి ప్రభా. నాయన పడకలలో ఉన్నటువంటి వారు, లేవలేనటువంటి వారు, వృద్ధులు అయినటువంటి వారు, పెరాలటిక్ స్ట్రోక్తోనైనా లేవలేని స్థితిలో ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా కనికరించి వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి తండ్రి, వేదనాకరమైనటువంటి వ్యాధులతో బాధపడుతూ ప్రభా మరి చివరి దినాలలో ఉన్నారేమో ప్రభా, మరణ అవస్థలో ఉన్నారేమో, అలాంటి వాళ్ళను కూడా నాయన మీరు కనికరించి వారితో మీరు మాట్లాడండి, వారికి నెమ్మదిని అనుగ్రహించండి, ఉపశమనం అనుగ్రహించండి ప్రభా. నీ యందు విశ్వాసంతోనైనా వారు నిన్ను అంగీకరించి ప్రభా నీ పైన ఆధారపడి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, రక్షణ లేని ప్రతి ఒక్కరిని మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ రాత్రి ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. అనుదినము ప్రార్థిస్తున్నాం నాయన. దేవా ప్రభా, రక్షణ లేకుండా తండ్రి నిన్ను ఎరిగి కూడా తండ్రి చాలామంది నిన్ను అంగీకరించడం లేదు. మా ప్రభా, నీ గురించి అందరికీ తెలుసు. కొంతమంది క్రైస్తవ గృహాలలోనే ప్రభా మరి నీవు తెలిసి కూడా నిన్ను అంగీకరించకుండా ప్రభా భయంకరమైన స్థితిలో ఉన్నారు నాయన. ప్రభా, నీ యొక్క సిలువ విలువ తెలుసుకోలేకుండా ఉన్నారు, నీ రక్తం యొక్క విలువ తెలుసుకోలేకపోతున్నారు ప్రభా. నీ పరిశుద్ధ రక్తమును మా కొరకు మరి కార్చిన దేవా నీకు స్తోత్రములు. ఆ రక్తం విలువ తెలుసుకోనలేని ప్రతి ఒక్కరిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. కృప చూపించండి ప్రభా, మీరు తాకండి తండ్రి, మీరు వాళ్ళను దర్శించండి ప్రభానైనా. మీకు తప్ప ఇంకెవరు అది చేయలేరు కదా మా తండ్రి. ఎంతో ఎంతో గొప్పగా మరి ఎంతోమంది మరి ప్రయత్నించినా కూడా నాయన వారి యొక్క హృదయాలు నీకు దూరంగా ఉన్నప్పుడు తండ్రి మేమేం చేయలేని పరిస్థితిలో ఉంటుండగా మా ప్రభా మీరు కృపతోనైనా ప్రతి ఒక్కరిని దర్శించమని ప్రార్థిస్తున్నాము. నీ కృపతోనైనా ప్రభా వారిని మీరు ఆదరించండి ప్రభా, వాళ్ళను దర్శించి వారిలో మారు మనసు అనుగ్రహించండి, నూతన మనసు అనుగ్రహించండి, నూతన హృదయాన్ని అనుగ్రహించండి, రాతి గుండెను తీసివేసి మాంస గుండెను అనుగ్రహించి ప్రభా వారిని అంగీకరించుటకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, అనేకులు తండ్రి అనేకమైన దుర్వ్యసనాలకు గురై ఉంటున్నారు. అలాంటి వారికి విడుదల యేసునామములో కలుగునుగాక ప్రభానైనా వారు ఆ దుర్వ్యసనాల నుంచి దూరం తండ్రి ప్రభా, ఆ విధంగా దూరం చేయగలిగిన వాడు నీవే తండ్రి. మాకు ఎవరికీ మనుషులకు చేత కాదు. ఏ సైకియాట్రిస్ట్ చేయలేడు, ఏ డాక్టర్ చేయలేడు, ఏ సైకాలజిస్ట్ చేయలేడు ప్రభానైనా వారిని బాగు చేయగలిగిన వాడు నీవే మా ప్రభా. నీవు మాట్లాడితే తండ్రి వారు మారు మనసు పొందుకుంటారు నాయన. మీరు మళ్ళిస్తే మళ్ళుతారు, మీరు రక్షిస్తే రక్షించబడతారు, మీరు స్వస్థపరిస్తే స్వస్థపరచబడతారు. నీవు తండ్రి వారిని ఆకర్షిస్తే తప్ప ఎవరు కూడా నా యొద్దకు రాడు అని ప్రభువైన యేసుక్రీస్తు చెప్పాడు కదా. మా తండ్రి కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి కుటుంబంలో సంతోషము సమాధానము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవాతి దేవా, దయామయుడా, ఈ రాత్రినైనా ఎంతమందినైనా నిరాశ్రయులుగా ఉంటూ బాధపడుతున్నారో అలాంటి వారికి మీ యొక్క కాపుదల దయచేయండి, భద్రత దయచేయండి. అన్యాయాలకు అక్రమాలకు గురైన వారు తండ్రి రోధిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా మీరు ఆదరించమని, ప్రభా వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతోమందినైనా మరి వృద్ధులు, చిన్నారులు భయంకరమైన వేదన పడుతున్నారు, కృప చూపించండి. అనాథలుగా ఉన్నారు నాయన, కృప చూపించండి. దేవా ప్రభా, ఒంటరి మహిళలు, ఒంటరి తల్లులు ప్రభా, ఇంకా అనేక మంది తండ్రి దిక్కు తెలియనటువంటి వారు ప్రభా, మరి ఎంతో భయంకరమైన పరిస్థితులలో మరి వేదన పొందుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించి వారికి కావాల్సిన సహాయంను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగున, నిన్ను నమ్ములాగున, నీ పైన ఆధారపడలాగున మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి ప్రయాణిస్తున్న ప్రతి ఒక్కరిని క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి మా ప్రభానైనా. వారి ప్రయాణాలలోనైనా మరి వారి వాహనాలపైన రక్తం ప్రోక్షించండి దేవా. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తులపైన తండ్రి మీ యొక్క రక్తం ప్రోక్షించి నాయన క్షేమకరంగా అప్రమత్తతతో డ్రైవింగ్ చేయనట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాము దేవా మా ప్రభా. మరి రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా రక్షించి వారికి మీ కాపుదల భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడుగా ఉండండి మా తండ్రి. మా పనులలో ఇంతవరకు కాపాడిన దేవా నీకు వందనములు. ఈ రాత్రి మేము నిద్రించకముందు మమ్మల్ని మేము పరిశోధించుకోవాలి నాయన. ఈ దినమంతటిలో మేము ఎవరినైనా మాటల ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా ఎవరికైనా హాని తలపెట్టినా, ఎవరికైనా ఇబ్బంది పెట్టినా, ఎవరినైనా కష్టపెట్టినా వారిని బట్టి నాయన మీ సన్నిధిలో మేము క్షమాపణ వేడుకుంటున్నాము. మమ్మల్ని మేము పరీక్షించుకుంటున్నాము ప్రభా. మరి వారికి కూడా క్షమాపణ చెప్తాం తండ్రి. మరి ఇతరులు మాడలా చేసి ఉంటే వాళ్ళని బట్టి మేము తండ్రి వాళ్ళను క్షమిస్తున్నాము మా ప్రభా. దాని గురించి మేము ఆలోచించము. ఈ రాత్రినైనా ప్రశాంతంగా నిద్రపోతాము నాయన ప్రభా. కోపం అనేది మనసులో ఉంచుకోము తండ్రి. దేవా నీకే స్తోత్రములు మా తండ్రి. పగ తీర్చువాడవు నీవే తండ్రి, మేమేం చేయవలసిన అవసరం లేదు మా తండ్రి. మేము ప్రశాంతంగా సమస్తము నీకు అప్పగించి మేము నిద్రిస్తాము. ఈ రాత్రి నిద్రిస్తున్నప్పుడు మీరు మాకు తోడుగా ఉండండి. నీ పరిశుద్ధ రక్తంను మా పైన ప్రోక్షించండి. నీ రక్తపు కంచె మా అందరి చుట్టూ వేయండి. ఏ రాత్రి వేళ కలుగు భయాలకు కానీ, చీకట్లో సంచరించే తెగుళ్ళకు కానీ మేము భయపడము. ఎందుకంటే నీవు ఆ విధంగా మీరు వాగ్దానం ఇచ్చారు నాయన ప్రభా. ఏ తెగులు మా గుడారానికి సమీపించదని మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి నీకు స్తోత్రములు. కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడు దేవా, నీకు స్తోత్రములు. ఈ రాత్రి అంతయు మీరు మాకు తోడుగా ఉండండి. మంచి నిద్రను అనుగ్రహించండి నాయన. మరి మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మంచి రెస్టును అనుగ్రహించి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి మీరే మాకు కృప దయచేయమని ప్రార్థించుకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.